పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో స్కూల్ బస్ బోల్తా పడింది. శ్రీ సాయి విద్యా సంస్థలో బస్ విద్యార్థులను తీసుకుని స్కూల్ కి వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. ప్రమాద సమయంలో బస్సులో సుమారు 25 మంది విద్యార్థులు ఉన్నారు. స్థానిక రైతులు రక్షించి విద్యార్థులను హుటాహుటిన అంబులెన్స్ కు సమాచారం ఇచ్చారు. కాగా విద్యార్థులకు ప్రాణాపాయం తప్పడంతో తల్లిదండ్రులు ఊపిరి పీల్చుకున్నారు.
మామిడి చెట్టు కాడ, మామిడి చెట్టు కాడ.
పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో స్కూల్ బస్ బోల్తా పడింది. శ్రీ సాయి విద్యా సంస్థలు బస్ విద్యార్థులను తీసుకుని స్కూల్ కి వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. ప్రమాద సమయంలో బస్సులో సుమారు 25 మంది విద్యార్థులు ఉన్నారు. స్థానిక రైతులు రక్షించి విద్యార్థులను హుటాహుటిన అంబులెన్స్ కు సమాచారం ఇచ్చారు. కాగా విద్యార్థులకు ప్రాణాపాయం తప్పడంతో తల్లిదండ్రులు ఊపిరి పీల్చుకున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి మోహన్ అందిస్తారు. మోహన్,
ప్రస్తుతం మనం చూసుకుంటే ఏదైతే పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గం ఇరగవరం మండలం కమ్మళ్లపాడు గ్రామం వద్ద ఏదైతే ఆ గ్రామ శివారులో ప్రైవేటు బస్సు పంట చేలోకి బోల్తా పడినట్టు చెప్పుకోవచ్చు. ఈ శ్రీ సాయి విద్యా సంస్థలకు చెందినటువంటి బస్సుగా గుర్తించారు. అయితే ఈ దీనంతటికీ కూడా ప్రధానమైన కారణం డ్రైవర్ ర్యాష్ డ్రైవింగ్ అనే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులందరూ కూడా సమాచారం ఇవ్వడంతో ఆ తల్లిదండ్రులందరూ కూడా ఆ బస్సులో ఉన్నటువంటి 25 మంది విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులందరూ కూడా ఆ తీవ్ర ఆందోళన వ్యక్తం చేసి అక్కడికి సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అయితే ఆ ప్రాణాపాయ స్థితి ఎవరికీ లేకపోవడంతో అందరూ కూడా ఊపిరి పీల్చుకున్నా కొంతమందికి మాత్రం తీవ్ర గాయాలైన ఆ వీరందరినీ కూడా ఆ తణుకు ఆ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ మెరుగైన చికిత్స కోసం అక్కడ ఉన్నటువంటి వైద్యులందరూ కూడా కృషి చేస్తున్నారు. అయితే పిల్లలు ఉదయం లేచి ఏదైతే స్కూల్ కి వెళ్లి క్షేమంగా వస్తారని ఎదురు చూసే తల్లిదండ్రులకు మాత్రం తీవ్ర ఆవేదన మిగిలిందని చెప్పుకోవాలి ఈ విషయాన్ని. అయితే మనం ఇక్కడ చూసుకోవచ్చు, ఏదైతే విద్యార్థులకు ఆ ప్రాణాపాయం తప్పడంతో మాత్రం కొంతవరకు ఊపిరి పీల్చుకున్నటువంటి తల్లిదండ్రులందరూ కూడా ఇటువంటి పరిస్థితికి కారణమైనటువంటి డ్రైవర్ పై వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి వారందరూ కూడా స్కూల్ యాజమాన్యాన్ని నిలదీస్తున్నారు.
Right, thank you Mohan.